యూసుఫ్గూడ యాదగిరి నగర్లోని రేణుకా ఎల్లమ్మ ఆలయ కమాన్ను తొలగించడం ఉద్రిక్తతకు దారితీసింది. స్థానిక ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అధికారాన్ని అడ్డుపెట్టుకుని పోలీసులు, జీహెచ్ఎంసీ అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి ఆలయ కమాన్ను తొలగించారని ఆరోపించారు బజరంగ్ దళ్ నేతలు.
35 సంవత్సరాల కింద యాదగిరి నగర్లో చిన్న శ్రీశైలం యాదవ్ గారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి గుడిని కట్టించారు. కాగా అమ్మవారికి స్థానికంగా భక్తులు వివిధ పూజా కార్యక్రమాలు, వేడుకలు నిర్వహించడానికి ఆ గుడి ఒక మంచి నిలయమైంది. కానీ దాని అభివృద్ధిలో భాగంగా ఒక 5 సంవత్సరాల కిందట NaveenYadav గారు దానికి స్వాగత తోరణం కట్టిస్తుంటే దాన్ని ఓర్వలేక వారికి జనాల్లో ఇంకా మంచి పేరు వస్తుందేమోనని అప్పటి జూబ్లీహిల్స్ BRS ఎమ్మెల్యే వారిపై కబ్జా నింద మోపి దాన్ని కూడా కూల్చివేశారు. ప్రార్థనాలయాల అభివృద్ధి కూడా వారి అధికారానికి అడ్డంకి అని BRS నాయకులు భావిస్తున్నారంటే వాళ్ల అధికార దాహం ఎంతటితో ఊహించుకోవచ్చు. ఆ తర్వాత ఆ సమస్యపై NaveenYadav గారు ఎంతో పోరాడారు. ప్రార్థనాలయాల పరిరక్షణ మనల్ని కాపాడే ధర్మానికి రక్షణ. దేవాలయాల పనులకు కూడా అడ్డుపనే వారిని ఇంకేమనాలి? వీళ్లు చేసిన దారుణాలు, దాడులు ఇక చాలు. మనందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటూ అన్ని మతాల వారితోనూ సామరస్యంగా మెలిగే మన స్థానికుడు NaveenYadav గారి విజయంతోనే మన జూబ్లీ హిల్స్ అభివృద్ధి చెందుతుంది. హస్తం గుర్తుకి ఓటేద్దాం, నవీన్ యాదవ్ని గెలిపిద్దాం.